వృధాగా పోతున్న మిషన్ భగీరథ నీళ్లు అధికారుల నిర్లక్ష్యం పట్టించుకునే కాంట్రాక్టర్లు. కల్వకుర్తి మండలం కుర్మిద్దా తాండా రాష్ట్రంలోని ప్రతి ఇంటికి మంచినీటి అందించాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం మిషన్ భగీరథ పథకాన్ని ప్రారంభించింది. దీనికోసం వేల కోట్ల రూపాయలను ప్రజల కోసం ఎంత ఖర్చు చేసినా సిబ్బంది నిర్లక్ష్యం ఓ కారణంగా ప్రజాధనం వృధాగా మారుతుంది. రాష్ట్రంలో ప్రజలకు ఏర్పడుతున్న త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతిష్టాత్మకంగా మిషన్ భగీరథ పథకంను ప్రారంభించింది. దీని తర్వాత ప్రతి ఇంటికి మంచినీటిని సరఫరా చేసేందుకు పథకాన్ని అమలు చేస్తుంది. కానీ ప్రస్తుతం ట్యాంకు నిండటంతో నీరు వృధాగా పోతున్నా పట్టించుకునేవారు లేరు. లంబాడీల ఐక్యవేదిక యూత్ ఇన్ఛార్జ్ కల్వకుర్తి వినోద్ నాయక్.